హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను కోడిగుడ్లు ఎల్లిపాయ కారం చేస్తున్నా అండి. ఇక్కడ చూడండి, 4 కోడిగుడ్లు తీసుకున్నా. 4 కోడిగుడ్లకి సరిపడే కారం చేస్తున్నా అండి. ఇవి వచ్చేసి ఎల్లిపాయలు అండి. ముందే కొంచెం ఇలా కచ్చపచ్చగా ఒలిసి పెట్టుకున్నాను. పూర్తి పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, కొంచెం తీస్తే చాలు, అందుకోసం అలా చేసుకున్నా. అందులోకి కొన్ని మిరియాలండి, చూడండి మిరియాలు వేస్తున్నా. మిరియాలు వేస్తే బాగుంటుంది కదండి, ఘాటు చాలా బాగా టేస్ట్గా కూడా ఉంటుంది, ఘాటు ఘాటుగా వస్తుంది, అందుకే వేసానండి. ఇంకొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ వేయించాల్సిన పని లేదండి, మనం అన్నీ పచ్చివే వేసుకుంటున్నాము. ఎందుకంటే మళ్ళీ మనము అన్నీ మొత్తం నూనెలో వేయించుతాం కదా, అందుకోసం నేను అన్నీ పచ్చివే వేస్తున్నా. కొంచెం ధనియాలండి, మనకి ధనియాలు లేకపోతే ధనియాల పొడైనా యూజ్ చేయొచ్చు. నేను ధనియాలు ఉన్నాయని చెప్పేసి ధనియాలు వేసానండి నేను. ఇది 4 కోడిగుడ్లు సరిపడే కారం అండి. ఇది ఎల్లిపాయ కారం ఇదండి. వచ్చేసి ఇది ఒట్టిమిర్చి అండి కారము. ఇలా చూడండి, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చండి, కానీ ఇట్లా ఒట్టిమిరపకాయలు వేసి చేస్తాను. ఇందులోకే పచ్చిమిరపకాయలు కూడా వేసి దంచొచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఇలా బాగా అనేసి ఒట్టి కారం వేసి చేస్తూ ఉన్నా. ఇందులోకి మనకు సరిపడే ఉప్పు అండి. ఇలా చూడండి, రాళ్ళు ఉప్పే వేయాలండి, సాల్ట్ వేస్తే బాగుండదు, అందుకోసం రాళ్ళు ఉప్పే వేసేసాను. ఇవన్నీ తయారు చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ ఉంటే మిక్సీలో పట్టచ్చు, మిక్సీ లేకపోతే రోట్లో దంచచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ రోట్లో దంచే అవకాశం లేదంటే మిక్సీలో పట్టచ్చు. నేనైతే రోల్ ఉంది, రోట్లో దంచుకొని వస్తాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ రోట్లో దంచేసుకొని వచ్చాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇలా ప్యాన్ పెట్టుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. మనకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలండి, ఎందుకంటే కోడిగుడ్డు కదా, కొంచెము ఎల్లిపాయ కారం కదా, ఆయిల్ ఎక్కువ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది వచ్చేసి మనము ఒక 2-3 రోజులు నిలువు కూడా పెట్టుకోవచ్చండి. నిలువు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అది కొంచెం వేడి కాని ఆయిల్. మనము ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలా నోటికి ఏం తినాలా, పప్పు అలా తినాలంటే తినాలనిపించదు కదా. ఒకసారి ఇలా ఎల్లిపాయ కారం కూడా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నోటికి టేస్ట్ టేస్ట్గా కారం కారంగా బాగుంటుంది. అందుకోసమే ఇలా తయారు చేస్తున్నా అండి నేను ఈరోజు ఎల్లిపాయ కారం వచ్చేసి. ఆయిల్ కొంచెం హీట్ కానివ్వండి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేస్తామండి. కొంచెం జీలకర్ర చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కేసింది. ఇంకొంచెము ఆవాలండి, ఆవాలు కూడా వేసేసాను. కొంచెం కరివేపాకు అండి. ఇందులోకి ఎర్రగడ్డ అవన్నీ ఏం అవసరం లేదండి, అవన్నీ వేయాల్సిన పని లేదు. కొంచెం ఒట్టిమిర్చి అండి, తిరువాత అంటే ఇది కూడా ఇలా చూడండి.
కొంచెం వేడి కానీ ఇది వేడి అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇందులోకి 4 కోడిగుడ్లు పగలగొట్టి పెట్టేసానండి, వేస్తూ ఉన్నా. ఇలా చూడండి, ఇవి బాగా వేగనించాలండి. ఇలా కలుపుతూ ఆయిల్లో బాగా ఉడికితే ఇవి బాగుంటుంది, అందుకే ఇలా వేయించుతూ ఉన్నానండి. ఇది కోడిగుడ్డు బాగా వేగి మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలండి. మనకి కోడిగుడ్డు వేగితే ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా కోడిగుడ్డులో, అలా అయ్యేంత వరకు వేయించాలండి. ఇలా చూడండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది టేస్టు. ఎందుకంటే ఎల్లిపాయ కారము ఏమింట్లోకి వేసినా మంచి టేస్ట్ వస్తుంది కదా, అందుకోసం ఇది కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఒక చిటికెడు పసుపు వేస్తున్నా. మన కారము అవన్నీ ఇంకా ఎల్లిపాయ కారంలోకి వేసి దంచేసాం కదా, ఒక చిటికెడు పసుపు కొట్టేసాను ఫ్రెండ్స్. ఇది బాగా ఉడకనిస్తాము, కొంచెము బాగా ఉడికితేనే మనకి టేస్ట్ వస్తుంది. ఇలా చూడండి, బాగా ఉడకాలి ఫ్రెండ్స్. నోటికి కొంచెము ఏది తినాలనిపించుకోకున్నప్పుడు ఇలా ఒక 2 కోడిగుడ్లు వేసుకొని కొంచెం ఎల్లిపాయ ఇవన్నీ వేసుకొని చేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా కొంచెం వేగనిద్దాం ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అంతా వేరైతుంది ఇప్పుడు, చాలా బాగుంది. ఇందులోకి మనం ముందే దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం వేసేస్తాము. ఇలాగా ఇందుకు సరిపడే అంతే తీసుకున్నా అండి. ఇది బాగా వేయించుదాము. ఇలా చూడండి, ఇదంతా కలిపేసి ఇలా బాగా వేయించేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇందులో మనం మిరియాలు కూడా వేసినాం కదా, మిరియాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ మంచిగా కలిస్తే బాగా టేస్ట్ వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది ఇది. వేడి వేడి అన్నంలో చేసుకొని తింటే మనకి మటను చికెన్ కూడా అవసరం ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది కోడిగుడ్డు ఎల్లిపాయ కారము. మనకి నోరు చెడిపోయినప్పుడు చేసుకొని తినాలండి, సూపర్. ఇంకా వద్దు అనాల్సిన అవసరం లేదు, ఇంకా తినాలి అనిపిస్తుంది అన్నము, అంత బాగుంటుందండి. ఈరోజు ఎందుకు ఇలా చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, మనము ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, మనం తినం. ఇంకా శ్రావణ మాసం అయిపోయి పాలు పోసేంత వరకు తినేది లేదు. అందుకోసము ఇంక ఈరోజు టేస్టీగా, అదే కాక వర్షం పడుతుంది మా సైడు, మీ సైడ్ పడుతుందో లేదో తెలియదు. ఇలా టేస్టీగా ఒకసారి బాగా కారం కారంగా తినేస్తాము, ఇంకా మళ్ళీ నెల రోజులు ఏం తినాం కదా మనం అనేసి ఇలా చేస్తూ ఉన్నా ఫ్రెండ్స్. నేను ఎల్లిపాయ కారము చేస్తే తర్వాత ఇక్కడ చికెన్ కూడా చేసేసానండి. ఇద్దరు చూడండి, చికెన్ కూడా చేసేసాను. ఇది కూడా టేస్టీగా ఉంటుందని ఎల్లిపాయ కారం కూడా చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా రెడీ అయిపోయింది, ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఇలా ఫ్రెండ్స్ అంతా గిన్నెలోకి తీసేస్తున్నాను. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. ఇలా చూడండి, అంతా రెడీ అయిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంత గిన్నెలోకి తీసేసారు. ఇంకా ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇలా చూడండి, రెడీ అయిపోయింది. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.